హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే నా ఛానల్కి welcome అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా వీడియోని పూర్తిగా చూసి వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు తీసుకున్నదనమాట. పొద్దున 5:30 నుండి 11 లోపల నేను ఏమేమి వర్క్ చేసుకున్నాను, ఏమేమి పనులు చేసుకున్నాను అనేసి అయితే వీడియోలో అయితే మీరు చూస్తారబ్బా. వీడియో అయితే బాగుంటుంది. ప్లీజ్ నా వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే లేచాను. లేచిన తర్వాత అయితే ముందర అయితే మొత్తం ఊడ్చుకొని నీళ్ళైతే చల్లుకుంటున్నాను అనమాట. నేను లేచినప్పటికీ ఇంకా బాగా చీకటిగానే ఉంది. కానీ మా ఆ గల్లీలో ఉండే వాళ్ళందరూ కూడా లేచేశారనమాట నాకంటే ముందుగానే. నేనైతే లేవాలంటే కొంచెం చలికి భయపడ్డాను. నిజంగా చలి ఎంత విపరీతంగా పెడుతుందంటే అసలు చెప్పొద్దు. నీళ్ళు ముట్టుకోవాలన్నా, కాలు తీసి కింద పెట్టాలన్నా కూడా మస్తు విపరీతంగా చలి ఉంది. చలికి భయపడి నేనైతే లేట్గా లేవడానికి చూస్తున్నా. లేట్గా లేవాలని అనిపిస్తుంది నిజంగా. ఎంత తొందరగా లేచి పనులు చేసుకోవాలనుకున్నా కూడా చలి కోసం లేట్గా లేవాల్సి వస్తుంది. కానీ అదేంటో ఈ చలికాలమే తొందరగా లేచి పనులు చేసుకోవాలి అనిపిస్తుంది. ఎందుకంటే తొందరగా టైం కూడా అయిపోతుంది కదా. ఏమన్నా పని ఉంటే మాత్రం చేసుకోవడానికి టైమే సరిపోదు. చూస్తుండగానే సాయంకాలం అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా తొందరగానే లేచాను. పూజ అవన్నీ చేసుకోవాలని చెప్పేసి తొందరగా లేచి వాకిలి కడుక్కొని ముగ్గు అయితే వేసుకొని ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలని చెప్పేసి అయితే తొందరగా లేచానబ్బా. ఇక్కడ వచ్చేసి నా వాయిస్లో ఏమన్నా మీకు తేడా కనిపిస్తుందా? నాకైతే బాగా జలుబు చేసింది. నిజంగా అంత అవ్వదనుకున్నా కానీ ఎక్కువ అయిపోయింది. ఈ చల్లదనానికో లేకపోతే నీళ్ళు మారిపోవడమో ఏమో నాకు అర్థం కావట్లేదు. అంటే మేము ఫిల్టర్ నీళ్ళు తాగేవాళ్ళము. ఎందుకు ఫిల్టర్ నీళ్ళు తాగాలి, మన నల్ల నీళ్ళు అలవాటు చేసుకుందామని ఒక 4-5 రోజుల నుంచి నల్ల నీళ్ళు అయితే తాగుతున్నాం అన్నమాట. ఇంకా వాటి వల్లనే అనుకుంటా నాకైతే మొత్తం జలుబు చేసింది. చాలా విపరీతంగా ఎక్కువైపోయింది అన్నమాట. ట్యాబ్లెట్లు అయితే వేసుకున్నాను, చూడాలి తగ్గుతుందో లేదో. చలి అని భయం ఉన్నా కూడా ఒక్కసారి లేచిన తర్వాత ఇంకా పనులలో దిగినామంటే అంతగా అనిపించదు. నేనైతే తొందర తొందరగా చేసుకోవాలని చెప్పేసి అనుకుంటాను. కానీ నేను తొందరగా చేసుకోవాలనుకున్నప్పుడల్లా మా ఆయన కొంచెం లేట్గా బయలుదేరుతాడన్నమాట బండికి. దానివల్ల నా పనులు కొంచెం లేట్ అయిపోతాయి. ఎందుకు అట్లా అంటున్నానంటే మా ఆయన అయితే ఇంట్లో ఉన్నంతసేపు అది అందియ్యి, ఇది అందియ్యు, నాకు నీళ్ళు పెట్టు, నేను స్నానం చేసుకుంటా, అది ఇది అని చెప్పేసి చెప్తా ఉంటాడు. ఇంకొకటి మనిషి ఉంటే మాటల్లో పడి కూడా టైం ఎక్కువ అయిపోతుంది. మా ఆయనకు అన్ని దగ్గర పెట్టి చేయడానికి కొంచెం టైం ఇదవుతుంది అనమాట. అందుకే ఆయన బయటికి వెళ్ళిపోతే నాకు కొంచెం తొందర తొందరగా పని తీరుతుంది. ఇంకా నేను రోజు ముగ్గులు వేసుకుంటా ఉంటాను కదా, నా ముగ్గు పిండి అయితే మొత్తానికి అయిపోయింది. ఇంకా మళ్ళీ బియ్యం పట్టించుకోవాలి.
ఇప్పుడైతే ఇన్ని రోజులు కొంచెం బియ్యం పిండిలో కొంచెం రాగి ముగ్గు కలిపి వేశాను. అట్లా అస్సలు వేయకూడదంట. వేస్తే బియ్యం పిండితోటే వేసుకోవాలంట. ఎందుకంటే పిట్టలు కూడా వచ్చి తింటాయి కదా, అట్లా తింటే వాటికి ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పేసి. ఇంకా నా దగ్గర రాగి ముగ్గు ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఎందుకు వేస్ట్ చేయాలని కలిపి వేసుకున్నాను. అయినా నేను వేసే రోజు ముగ్గులకి నా ముగ్గు అయితే మొత్తానికి అయిపోయింది. రాగి ముగ్గు అయిపోయింది, పిండి ఆడించింది కూడా అయిపోయింది అబ్బా. ఇంకా ఇప్పుడు మళ్ళా కొత్తగా పట్టించుకోవాలి. మొత్తానికి ముగ్గు పిండి అయిపోయింది. అయిపోయినా కూడా చిన్నగా వేసుకుందామని అనుకుంటాను. ముగ్గు లేదు కదా చిన్నగా వేద్దామని అనుకుంటా, కానీ ఆ ఉన్న డబ్బాల మొత్తం అయిపోయే వరకు నా పానం ఊరుకోదన్నమాట. అంటే చిన్నగా చిన్నగా అని చెప్పేసి వేస్తూనే ఉంటాను. అట్లా వేయాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకో ఏమో ముగ్గును చూస్తే అసలు నాకు అట్లా అనిపిస్తుంది. ముగ్గుకి వాకిలికి నాకు ఏదో కొంచెం అనుబంధం ఉన్నట్టు అనిపిస్తుంది నాకు నిజంగా. వేస్తే ఎందుకు అనవసరంగా వేసుకున్నానని అస్సలు ఎప్పుడు అనిపించదు. ముగ్గు వేయాలని చాలా ఇష్టం అనిపిస్తుంది అన్నమాట. అట్లా ఇష్టంగా చేస్తే ఏ పని కూడా కష్టంగా అనిపించదు కదా. అందుకే నాకు ముగ్గు వేయాలంటే అంత ఇష్టం. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత చూస్తే నిజంగా నా దిష్టే తగిలేటట్టు ఉంది అనేటట్టుగా అనిపించింది ముగ్గు అయితే. నాకెందుకో మంచిగా అనిపిస్తుంది అబ్బా ముగ్గుని. ఇంకా రోజులాగానే నా ముగ్గు వేసుకున్న తర్వాత మా గల్లీలో వాళ్ళందరూ ఒకసారి చూస్తారన్నమాట. చూసేసి ముగ్గు ఎంత బాగా వేసిందో లక్ష్మి అని చెప్పేసి మెచ్చుకుంటారు. నిజంగా వాళ్ళన్నా అనకపోయినా కూడా నాకైతే ముగ్గులు వేసుకోవడం బాగా ఇష్టము. అందుకే అట్లా వేసుకుంటాను. ఇంకా మీరు కూడా ఒకసారి కామెంట్ చేసి చెప్పండి నిజంగా నా ముగ్గు బాగుందో లేదా. ఇంకా ఇంట్లో గిన్నెలు అయితే అన్నీ అట్లనే ఉండిపోయినాయి అన్నమాట. కొన్నే కదా తోముకుందాం అనుకుంటే ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఉంటాను, అట్లాగా అన్నీ నిండిపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం ఎక్కువైపోయినాయి కదా, తొందరగా లేచినందుకు ఆ పని తొందరగా అయిపోయింది అనమాట. తోమేసుకున్నాను గిన్నెలు అయితే. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. బియ్యం కడిగి పెట్టుకొని ఇంకా బెండకాయ కూర వేసుకుందాం అని చెప్పేసి బెండకాయలు అయితే కోయడానికి అయితే పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు టమాటాలు కోసి పక్కన ఉంచుకున్నాను. తర్వాత ఇంకా బెండకాయలు కట్ చేసుకున్నాను. బెండకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అబ్బా. ఇంకా తర్వాత కూర చేసే కంటే ముందుగా ఫస్ట్ చాయ్ తాగాలనిపించింది. చలి కోసం అస్సలు చాయ్ తాగకుండా లేట్ చేయబుద్ధి కాలేదు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా పాల ప్యాకెట్ అయితే వెళ్ళి తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఓ పక్కన చాయ్ అయితే పెట్టేసుకున్నా. చాయ్ మరలుతుండగా ఈ కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా తీసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటున్నాను కదా, ఆ ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటుంటే కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట. ముందుగానే నాకు సర్ది అయిందిరా నాయనా అంటే ఈ ఉల్లిగడ్డలు కట్ చేసినప్పుడల్లా ఇంకో పెద్ద తలకాయ నొప్పి అనమాట. కళ్ళల్లోంచి నీళ్ళు, ముక్కులో నుంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. అంత కారంగా ఉన్నాయన్నమాట ఉల్లిగడ్డలు అయితే.
ఇక్కడ నేను ఉల్లిగడ్డలు కట్ చేస్తుంటే మా ఆయన పడుకొని లోపల రూమ్లో నుంచి అనే కండ్లు కారం అవుతున్నాయే ఏం చేస్తున్నావు అనేసి అంటున్నాడు. మా ఆయన అక్కడ ఉండి అట్లా అంటే నేను ఇక్కడ దగ్గరుండి కట్ చేస్తున్నప్పుడు నాకు ఎట్లుంటుంది చెప్పండి. ఏం చేయట్లేదని చెప్పిన అనమాట. దెబ్బకి లేసి కూర్చున్నాడు కళ్ళు మండి. ఇంకా నేనైతే ఛాయ్ అయిన తర్వాత తాగిన. అంతలోపు అయితే బయట అయితే తెల్లగా అయిపోయింది. ఇంకా ఒకసారి చూద్దామని ఇల్లు తెరిచి చూశాను, మంచిగా అనిపించింది. అందుకే ఇట్లా కొంచెం సేపు బయట తీసానన్నమాట వీడియో అయితే. చలికి ఎంత 7:30 8 అయినా కూడా ఇల్లు తెరవాలంటే భయంగా ఉందన్నమాట. అంటే నిజంగా తెల్లవారుజామున అంత చలి లేదు కానీ తెల్లగయ్యే కొద్దీ ఎక్కువ చలి అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇల్లు మూసుకొని ఉండి ఏదో పని ఉంటే తప్ప ఇల్లు తెరవట్లేదు. ఇంకా నా వంట అయితే మొత్తం అయిపోయింది. అన్నం కూర రెండు చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. అయితే జుట్టు కోసం అని చెప్పేసి నేను ఒక చిన్న చిట్కా పాటిస్తున్నా. అది ఏంటిదంటే చాలామంది ఈ మధ్యన కరివేపాకు కూరలో వేసుకొని తింటాం కదా, దాన్ని తీసి పక్కన పడేయద్దు, అది తింటే జుట్టు వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే ఈ మధ్యన కరివేపాకు దొరికినప్పుడల్లా కొంచెం ఎక్కువ వేస్తున్నాను అనమాట. వేసుకొని ఇంకా డైరెక్ట్గా అది తినేస్తున్నా, బయట అంటే పడేయట్లేదు. ఇంతకుముందు తీసి పక్కన ఉంచేవారు దాన్ని, కానీ ఇప్పుడైతే అట్లా కాదు, తినేస్తున్నా. నా ముగ్గు అయితే గడపకు వేసుకోవడం, దేవుడు దగ్గర వేసుకోవడం అయిపోయింది. పూజ కూడా చేసేసుకున్నాను. అయితే మధ్యలో మా ఆయనకైతే బాక్స్ పెట్టి ఇచ్చినాను అనమాట. అక్కడ ఏమైందంటే బాక్స్ మా ఆయన చేతికి ఇచ్చిన తర్వాత నేను వీడియో తీద్దామని చెప్పేసి ఫోన్ కెమెరా ఆన్ చేసి పెట్టాను. కానీ వీడియో మీద క్లిక్ చేయలేదు. అందుకని చెప్పేసి నాకు నవ్వొచ్చింది. ఉట్టి ఫోన్ పట్టుకొని చూసుకుంటున్నాను అనమాట నేనైతే. ఇంక ఈరోజు శుక్రవారం కావడంతో ఇది అమ్మవారికి అయితే కొంచెం ప్రసాదం చేసి పెట్టిన, చాలా రోజులైంది చేయకని చెప్పేసి. మా ఆయన లేట్గా వెళ్ళాడు కాబట్టి ఇంకా ఆ ప్రసాదం అయితే తిన్నాడు. నాకు మా ఆయన నేను చేసింది తింటే భలే సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ని అయితే నేను కుట్టాను. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.